హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sorakaya garelu. వీటిని సొరకాయ వడలని, సొరకాయ అప్పాలని కూడా అంటారు. ఇవి క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇవి ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేస్తారు. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. సో లేట్ చేయకుండా సోరకాయ క్రిస్పీ గారెలు ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ సోరకాయ గారెలు చేయడానికి ముందుగా హాఫ్ కేజీ సోరకాయని తీసుకొని కడిగి పైన ఇలా చెక్కును తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ సోరకాయని మొత్తంగా తురుముకోండి. సోరకాయ లేతగా ఉంటే లోపల గింజలు తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే తురుముకోవచ్చు. ఈ సోరకాయ మొత్తాన్ని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని కలపడానికి ఒక గిన్నెను తీసుకొని ఇందులోకి ముందు తురుముకొని పెట్టుకున్న సోరకాయ తురుముని ఏదైనా మెజర్మెంట్ కప్పును తీసుకొని కొలుచుకోండి. ఎందుకంటే మనం బియ్యం పిండిని వేసుకోవడానికి ఇలా కొలుసుకొని తీసుకుంటే మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు మిక్సీ జారి తీసుకొని ఇందులోకి ఒక 10 పచ్చిమిరపకాయల్ని కడిగి ఇలా తుంచి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక ఇంచు అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇవి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇందులోకి ఎక్స్ట్రా కారాన్ని యాడ్ చేయం కాబట్టి మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసేటప్పుడే మీరు ఎంత స్పైసెస్ని తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి నాకు ఇక్కడ 3 కప్పుల వరకు సోరకాయ తురుము కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను వేసేసి అలాగే సన్నగా తరిగిన కరివేపాకును వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు నువ్వులను వేసుకొని ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసేసి మనం ఏ కప్పుతో అయితే సోరకాయ తురుమును తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్ళని తీసుకొని కలుపుకోండి. నాకైతే నేను తీసుకున్న పిండికి ఈ సోరకాయ తురుముకు కరెక్ట్గా సరిపోయింది. మీకు పప్పులు కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇందులోకి పచ్చిశనగ పప్పునైనా పల్లీలనైనా పెసరపప్పునైనా తీసుకోండి. అలా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. పిండిని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడైతే గారెలు ప్రిపేర్ చేయడానికి ఇలా గారెల ప్రెస్సింగ్ తీసుకొని దీనిపైన బటర్ పేపర్ని వేసుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. దీనికి బదులుగా తడి క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ చేతితో ప్రెస్ చేస్తూ చేసుకోవచ్చు. దీనికి మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టుకోండి. ఇలా చేస్తే గారెలు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడన్ని గారెలు వేసి ఫ్రై చేయండి. ఒకవేళ మీకు ఈ ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటాయి. ఒక సైడ్ ఫ్రై చేసిన తర్వాత రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకుని ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి.
ఇలాగే మిగతా గ్యారెలన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతే అండి, సోరకాయ గ్యారెలు చేసుకోవడం చాలా ఈజీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇవి చాలా మందికి కూడా తెలిసే ఉంటుంది కదా. ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చాయో ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.